भाई कहाँ से आए तुम्हें?
बैंगलोर से।
बैंगलोर से। साल साल आते रहता?
हाँ, हर साल आता रहता।
हर साल आते रहता। क्या रोटी दिया तुम्हें?
मैं इस बार इसकी बरकत की रोटी है।
बहुत दूर से आया ना?
हाँ।
बैंगलोर से आया। कैसे चल रहा है?
अल्लाह का करम, दुआ का सदका।
अच्छे चल रहा है। Okay, thank you.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నెల్లూరులోని బారా షహీద్ దర్గా రొట్టెల పండుగకి రావడం జరిగింది. ఇది నా మొక్కు ఫ్రెండ్స్, నేను తీర్చుకోవడానికి వెళ్ళాను ఈరోజు. అసలు ఇక్కడ జనాలు చూస్తే అసలు ఇన్ని సంవత్సరాల్లో నేను 5 ఇయర్స్ నుంచి వెళ్తున్నాను. ఇదే ఫస్ట్ టైం అంతమందిని నేను చూడటం. చాలా నమ్మకంతో ఇంకా ప్రతి సంవత్సరం జనాలు పెరుగుతున్నారు. అసలు ఇసుకేస్తే రాలినంత జనాలు ఉన్నారు. ఏదైనా ఈ 2 డేస్ వెళ్ళేవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అసలు చాలామంది పెరిగారండి ప్రతి సంవత్సరం. అన్ని సంవత్సరాల మీద నేను ఇదే చాలా ఎక్కువ మందిని చూశాను. ఇంకా ఈ బారా షహీద్ దర్గాలో మన చరిత్ర చూస్తే కనుక 12 మంది ముస్లిం యోధులు అప్పట్లో ప్రచారం కోసం ఇక్కడ వచ్చి ప్రాణాలు అర్పించారు. ప్రజలు వారి సమాధుల వద్ద ప్రార్థనలు చేస్తూ మొక్కులు కోరుకోవటం ఆచారంగా మారిపోయింది. మొహరం సమయంలో మొక్కులు తీర్చుకుంటారు ఇక్కడ. తమ కోరికలు నెరవేరిందన్న నమ్మకంతో ఈ చపాతీలు ద్వారా thanks చెప్పడం ప్రారంభించారు. మొక్కులు నెరవేరిన భక్తులు అదే కోరిక ఉన్న మరో భక్తుడి రొట్టె ఇచ్చే సంప్రదాయం మొదలైంది.
భక్తులు ఇక్కడ స్వర్ణాల చెరువులో రొట్టెల మార్పిడి చేస్తారు ఫ్రెండ్స్. కోరికలు నెరవేరిన వారు అదే కోరిక కలిగిన వారికి రొట్టె ఇచ్చి ఆశీర్వదిస్తారు.
ఇది ఎలా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్గా ఒకరు వీసా కొరకు మొక్కారు.
ఇది ఒక విశ్వాసమైన మార్పిడి.
వీసా వచ్చిందని చెప్పి వీసా రొట్టె మళ్ళా తిరిగి ఇచ్చారు.
ఆత్మీయత, విశ్వాసం ఆధారంగా ఈ పండుగ జరుగుతుంది ఫ్రెండ్స్. అన్ని కులాల వారు,
తమ కులాలకి అతీతంగా ఇక్కడ తమ రొట్టెలు మార్చుకు
హిందూ, ముస్లిం, క్రిస్టియన్.
అందరూ ఒకే చోట కలవటం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏదైనా మన ఇండియాలోనే ఇలా జరుగుతుంది, అన్ని కులాలు ఐక్యతగా ఉంటాం. రొట్టెల పండుగ అనేది ఒక భక్తి, విశ్వాసం, అనురాగం మరియు ఐక్యతకు ప్రతీక. ఇది నెల్లూరు ప్రజలకే కాదు ఫ్రెండ్స్, దేశమంతటా భక్తులకి ఆకర్షించే ప్రత్యేక సంప్రదాయ ఉత్సవంగా మారింది. ఈ పండుగ ప్రతి సంవత్సరం మొహరం నెలలో బారా షహీద్ దర్గా వద్ద 3 రోజుల పాటు జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పండుగలో భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి స్వర్ణాల చెరువులో రొట్టెలను మార్పిడి చేస్తారు. ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగం కోసం, ఆరోగ్యానికి వంటి రొట్టెలు మార్పిడి చేస్తారు.
బారా షహీద్ దర్గా నెల్లూరు బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్లో ఉంటుంది. స్వర్ణాల చెరువు ఒడ్డున ఈ దర్గా ఉంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఈ దర్గాకి వస్తారు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం వద్దే దానికి మూడింతలు ఎక్కువే వచ్చారు. అసలు ఎలా ఉందంటే చూడటానికి చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలా భక్తులు పెరగటం చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే 5 ఇయర్స్ నుంచి వెళ్తున్నాను ఇక్కడికి. నేను కొన్ని కామెంట్స్ చూశాను ఫ్రెండ్స్, ఈ రొట్టె గురించి తప్పుగా మాట్లాడటం, అది చాలా మీ కామెంట్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది ఎంతోమంది నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారు. పోనీ మీరు కామెంట్ చేసిన వాళ్ళు వేరే సమస్యను తీరుస్తారా, లేదంటే నా సమస్య తీరుస్తారా? మీరు చెప్పండి. పోనీ నా ప్రొఫైల్ అడ్రస్ నేను అన్నీ ఇస్తాను. ఎందుకు అలాగా ఒకరి నమ్మకాన్ని మీరు అలా తప్పుగా మాట్లాడతారు? మీరు ఒకరి సమస్య తీర్చగలే సామర్థ్యం మీకు ఉంటేనే కామెంట్ చేయండి, లేదా అందులో ఒకరి సమస్య మీరు తీర్చండి. ఇన్ని లక్షల మంది వచ్చారు కదా, వాళ్ళని ప్రత్యేకంగా పిలిచి వాళ్ళ సమస్య మీరు తీర్చగలరా? మరి ఎందుకు ఇలా కామెంట్ చేయటం? ఒక నమ్మకాన్ని తప్పుగా మాట్లాడండి ఫ్రెండ్స్. ఎవరి పురం, ఎవరి కులం, ఎవరి మతం వాళ్ళది. ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా ఏర్పాట్లు బాగా చేశారు. కమిషనర్ గారు అక్కడ దగ్గరుండి అన్ని చూసుకోవడం నేను కళ్ళారా చూశాను. చాలా బాగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. చాలా ఏర్పాట్లు బాగున్నాయి ఫ్రెండ్స్. కానీ వెళ్ళేవారు జాగ్రత్త, తమ వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి. ఇంకా 2 డేస్ జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా 2 రోజులు సమయం ఉంది ఫ్రెండ్స్. ఎవరన్నా కొత్తగా ఏదన్నా నాకు సమస్య ఉంది, నాకు దీర్ఘకాలంగా ఇబ్బంది పడుతున్నాను అనుకున్న వాళ్ళు ప్రయత్నించండి ఫ్రెండ్స్. ప్రయత్నించడం తప్పేం లేదు. మనం అడిగి మనం మొక్కుకోవడం వల్ల ఒకరి సహాయం కోరుకోవడం తప్పులేదు ఫ్రెండ్స్. ఎవరు ఎన్నన్నా అంటారు, అవి పట్టించుకోమకండి. మన సమస్య మనకు తెలుస్తుంది. మీరు ప్రయత్నించండి, దేవుడి దయ వల్ల జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ మీరే ఇంకా ఇంకా 10 మందికి సపోర్ట్ చేస్తారు. ఇంకా ఈ చరిత్ర చెప్పాలంటే ఫ్రెండ్స్, సుమారు 1200 సంవత్సరాల క్రితం సౌదీ అరేబియా అంటే మక్కా నుండి 12 మంది ముస్లింలు మత ప్రచారకులు భారతదేశానికి వచ్చారు. ఇస్లాం మతాన్ని వ్యాప్తి చేయడంలో భాగంగా వారు నెల్లూరు జిల్లా కడవలూరు మండలంలో గండవరం వద్ద స్థానికులతో యుద్ధంలో పాల్గొన్నారు. ఆ యుద్ధంలో వారు ప్రాణాలు కోల్పోయారు. వారి శరీరాలు గుర్రాలు స్వర్ణాల చెరువు వద్దకు తీసుకొచ్చి అక్కడే సమాధులు నిర్మించబడ్డాయి ఫ్రెండ్స్. మరో కథనం ప్రకారం కర్ణాటక ప్రాంతానికి చెందిన 12 మంది ముస్లిం నవాబులు శాంతి ప్రతీకగా యుద్ధంలో పాల్గొని ప్రాణ త్యాగం చేశారు. వారి తలలు నెల్లూరు వద్ద పడిన ప్రదేశంలో ఈ దర్గా నిర్మించబడింది.
1751లో ఆర్కాట్ నవాబ్ బ్రిటిష్ సైన్యంతో యుద్ధం పాల్గొని టర్కీ నుండి సైనికులు పిలిపించారు. వారిలో 12 మంది ముస్లిం సైనికులు యుద్ధంలో ప్రాణత్యాగం చేశారు. ఇంకా చాలా కథనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం మొహరం నెలలో బారా షహీద్ దర్గా వద్ద 3 రోజుల పాటు రొట్టెల పండుగ నిర్వహిస్తారు. ఇంకా ఈ పండుగలో భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి స్వర్ణాల చెరువులో రొట్టెల మార్పిడి చేస్తారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నాకు సబ్స్క్రైబ్ అంటాను అది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Bye friends.